Hi for Andhra TV subscribers and viewers also. So చాలా రోజుల తర్వాత మన ఛానల్ అయితే జాబ్స్ నోటిఫికేషన్స్ యొక్క అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లోని వైద్య ఆరోగ్య శాఖ నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, Government of Andhra Pradesh Health, Medical and Family Welfare Department, Directorate of Secondary Health నుంచి డిపార్ట్మెంట్ నుంచి అయితే మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల అయితే జరిగింది. ఈ యొక్క వైద్య ఆరోగ్య శాఖలో మనకి ఐదు రకాలైనటువంటి ఉద్యోగాలను అయితే ఇక్కడ భర్తీ చేయడం అయితే జరుగుతుంది. అందులో జీడీఏ, ఎంఎన్ఓ, ఎఫ్ఎన్ఓ మరియు ల్యాబ్ అటెండెంట్, అలాగే ల్యాబ్ టెక్నీషియన్స్, అలాగే రేడియోగ్రాఫర్స్, అలాగే బయోస్టాటిస్టిషియన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వీటికి వచ్చేసి కొన్నిటికి అర్హత 10th అర్హతతోనే మీకైతే ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఉద్యోగాలకైతే చాలా టైం అయితే లేదండి. సో నేను కూడా రీసెంట్గా అయితే ఈ యొక్క నోటిఫికేషన్స్ అయితే చూశాను. సో ఇక్కడ రెగ్యులర్గా మన ఛానల్ అయితే ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది సొంత జిల్లాలోనే ఎవరైతే ఇంటి దగ్గర సొంతంగా అంటే దగ్గరలో ఉద్యోగం చేసుకోవాలని అయితే ఉంటుందో సొంత ఊర్లలో, సో వాళ్ళకైతే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే చాలా యూజ్ అవుతుందండి. సో ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, Share Chat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. అక్కడ కూడా మీరు క్లిక్ చేసి అందులో కూడా జాయిన్ అయితే అవ్వండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా తెలుసుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉన్నా, లేకపోతే ఏవైనా మీకు ప్రమోషన్స్ కావాలనుకున్నా సరే, ఎలాంటి వీడియోస్కైనా సరే మనం ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం అయితే ప్రమోషన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో మీరు అక్కడ నాతో కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో ఇక ఈ రోజు వచ్చిన ఈ యొక్క నోటిఫికేషన్ గురించి అయితే మనం డైరెక్ట్గా ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. So let's start the video. So ఇక్కడ మనకు చూసుకుంటే ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క Government of Andhra Pradesh Director of Secondary Health నుంచి మనకి యొక్క నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి. సో ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క వివరాలు అనేది ఇక్కడ అయితే ఇది ఏ డిస్టిక్ నుంచి వచ్చింది ఏంటనేది చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా నుంచి మనకి యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల అవడం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు చూసుకుంటే notification for recruitment of certain post in DSHS hospitals under the control of District Coordinator of Hospital Services, DSH Kadapa అనేది ఇవ్వడం జరిగింది. So applications are invited from the eligible candidates in the prescribed format for recruitment of the following post: lab technician, radiographer on contract basis and biostatisticians, lab attendants, GDA, MNO, FNO on outsourcing basis of a period of 1 year to work in DSHS hospitals under the control of District Coordinator of Hospital Services, DSHS Kadapa. The applicant can download notification అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, లేదంటే మీరు ఈ యొక్క Website Link అయితే ప్రొవైడ్ చేస్తాను. అందులో క్లిక్ చేసి డైరెక్ట్ మీరు ఆ యొక్క నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక filled in the application shall be submitted in the OO the District Coordinator of Hospital Services, DSHS Kadapa, O Block, New Collectorate of Kadapa, YSR District in office working days from 8 April 2025 నుంచి 16 ఏప్రిల్ 2025 వరకు అయితే ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి సాయంత్రం 5 గంటల వరకు మీరు ఈ యొక్క పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్ పర్సన్ అయినా వెళ్ళి చేయొచ్చు, లేదంటే రిజిస్టర్ పోస్ట్ ద్వారా అయినా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ లాస్ట్ డేట్ అనేది వచ్చేసి మనకి 16, అంటే ఈరోజు సాయంత్రం వరకు అయితే టైం అయితే ఉందండి. Sorry for the inconvenience. So ఇదైతే చాలా తక్కువగా మీకు అంటే టైం ఉంది. ఈరోజు సాయంత్రంలోపు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట దీనికి. సో ఇక్కడ వచ్చేసి మనకి పోస్టులు అనేది ఐదు రకాలైనటువంటి పోస్టులు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందులో వచ్చేసి బయోస్టాటిస్టిషియన్స్ ఒకటి, దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకుంటే must be BA maths or BA econ or BSc maths with statistics or BSc statistics or of any university recognized by the UGC అని అయితే చెప్పడం జరిగింది. అవుట్ సోర్సింగ్ ద్వారా ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు. 18,500 ఈ యొక్క ఉద్యోగానికి అయితే జీతంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేడియోగ్రాఫర్ ఒక పోస్ట్ అయితే ఉంది. ఇది వచ్చేసి must possess certificate in CRA, DRGA, DMIT courses, BSc radiology and imaging technology, must be registered in APPMB అని అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి కాంట్రాక్ట్ బేస్లో అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. 35,570 రూపాయలు అయితే శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగానికి DMLT or BSc MLT, intermediate or intermediate vocational course with any one year of apprenticeship in government hospitals, must be registered in APPMB. In case of candidates possess both DMLT and BSMLT, the maximum percentage secured in any of the above shall be considered అని అయితే చెప్పడం జరుగుతుంది. కాంట్రాక్ట్ బేస్లో 32,670 రూపాయలతో ఈ యొక్క పోస్ట్ను భర్తీ చేస్తున్నారు. ల్యాబ్ అటెండెంట్ అయితే ఇక్కడ మనకు చూసుకుంటే must possess SSC or 10th or its equivalent certificate అనేది చెప్పడం జరిగింది. సో అవుట్ సోర్సింగ్ ద్వారా ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే భర్తీ చేస్తున్నారు 15,000 శాలరీతో. అలాగే జీఈడిఏ, ఎంఎన్ఓ, ఎఫ్ఎన్ఓ మూడు పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే ల్యాబ్ అటెండెంట్ రెండు, ల్యాబ్ టెక్నీషియన్ రెండు, రేడియోగ్రాఫర్, బయోస్టాటిస్టిషియన్స్ ఒకటి ఒకటి ఉన్నాయి. అలాగే ఈ యొక్క జీడీఏ, ఎంఎన్ఓ, ఎఫ్ఎన్ఓ వచ్చేసి అవుట్సోర్సింగ్లో 10వ తరగతి అయితే లేదా it's equivalent అని అయితే కూడా చెప్తున్నారు. 10వ తరగతి వాళ్ళు కానీ లేకపోతే సెవెంత్ క్లాస్ చదివినా కూడా అయితే తీసుకోవడం జరుగుతుంది. సో అవుట్సోర్సింగ్లో 15,000 శాలరీతో ఎక్కువ అయితే భర్తీ చేస్తున్నారు. ఇక ఇక్కడ వచ్చేసి ఈ యొక్క వెబ్సైట్ లింక్లో నేనైతే కింద ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మీరు నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఈరోజు సాయంత్రం లోపు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ప్యూర్లీ మెరిట్ బేసిస్లో అయితే సెలక్షన్ అనేది ఉంటుంది. మీకు ఎలాంటి పరీక్ష కానీ ఏదైతే ఉండదు, ఇంటర్వ్యూ కూడా ఉండదు. సో ఇక్కడ మార్క్స్ అనేది ఏ విధంగా ఇస్తారనైతే ఇక్కడ చూసుకోవచ్చు. కోవిడ్ డ్యూటీస్లో ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి 5 marks of 6 months, 1 year చేసిన వాళ్ళకి 10 మార్క్స్, అలాగే 1.5 ఇయర్ చేసిన వాళ్ళకి 15 మార్క్స్ చొప్పున యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే ట్రైబల్ ఏరియాలలో, అలాగే రూరల్ ఏరియాలలో, అర్బన్ ఏరియాలలో చేసిన వాళ్ళకి కూడా వెయిటేజ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక వాటితో పాటుగా మనకి weightage of number of years since passing qualifying examinations up to 10 marks అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వన్ ఇయర్కి వన్ చొప్పున. సో ఇక కావాల్సిన సర్టిఫికేట్లు అనేది కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి ఓబీసీ వాళ్ళకైతే ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. 42 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళ నుంచి 47 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే 10 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది.
అలాగే ఇక్కడ లోకల్ క్యాండిడేట్స్కి అయితే ప్రిఫరెన్స్ ఎక్కువ అయితే ఉంటుంది. సో అలాగే చెక్ లిస్ట్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. Application form, Aadhaar card, SSC marks memo, intermediate marks memo, consolidate of year wise mark list memo, certificate of registration in AP Medical Council, అలాగే renewal of registration if any, అలాగే study certificates of fourth to 10th, latest caste certificate, physical handicapped అయితే కనుక వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్, అలాగే డీడీ అయితే తీయాల్సి ఉంటుంది ఇక్కడ మీరు. సో అది కూడా ఇక్కడైతే ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్లో మీ పేరు, అలాగే మీ జెండరు, మీ యొక్క క్వాలిఫికేషన్స్, డేట్ ఆఫ్ బర్త్లు, అలాగే మీ యొక్క క్యాస్ట్లు, అలాగే ఎక్స్ సర్వీస్ అయితే వాళ్ళు, అలాగే ఫోర్త్ టు 10th మీరు ఎక్కడ చదివారు, ఏ ఇయర్లో పాస్ అయ్యారు, డిస్టిక్ ఏంటి అనేది కూడా ఇక్కడ ఇవ్వాలి. ఒకవేళ 4 ఇయర్స్ అంటే ఇక్కడ ఫోర్త్ టు 10th ఎక్కడైతే మీరు చదివి ఉంటారో అది మీకు లోకల్గా అయితే ఇక్కడ పరిగణించడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ మీరు ఫోర్త్ టు 10th ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కడపలో కాకుండా వేరే డిస్టిక్ ఎక్కడైనా చదివారంటే, చిత్తూరు కానీ, తిరుపతి కానీ, కడప, సారీ, వేరే డిస్టిక్ ఎక్కడైనా చిత్తూరు, కర్నూలు అక్కడ ఎక్కడైనా చదివారంటే సో.